ఓం తపోనిష్టాగరిష్టాయ తపోవన విహారిణే విశుద్ధ జ్ఞాన రూపాయ ప్రేమదేవాయ తే నమః. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషుభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం సహనావవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. ఓం brahmachari మహర్షి సద్గురు శ్రీ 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 premanandaswami tapovanamu ashramamu సంస్థాపకులు, sanatanadharmasamajamu వ్యవస్థాపకులు brahmachari మహర్షి సద్గురు శ్రీ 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 premanandaswami గురుదేవుల పాదపద్మములకు సాష్టాంగ నమస్కారములు. మాఘ పురాణము 13వ అధ్యాయము. శివుడు పార్వతీదేవికి మాఘమాస మాహాత్మ్యమును తెలుపుట. వశిష్ఠుల వారు విన్నవించిన మార్కండేయ చరిత్రను, శివలింగాకార వృత్తాంతమును అత్యంత కుతూహలముతో విన్న దిలీప మహారాజు వశిష్ఠ మహాముని ఈ మాఘమాస మహాత్మ్యమును తెలుపు విషయము లింకను ఎన్నింటినో మీ నుండి వినాలనే ఉత్కంఠతో నున్నాను. కావున సెలవియ్యండని అభ్యర్థించినాడు. అతని కోరికను కాదనలేక వశిష్ఠుల వారు ఇట్లు చెబుతున్నారు. ఓ దిలీప మహారాజా, ఈ మాఘమాస మహాత్మ్యమును ముందు శివుడు పార్వతీకి విన్నవించాడు, బ్రహ్మదేవుడు నారదునికి విన్నవించాడు. దానినే మీకు విన్నవించెదను, శ్రద్ధగా ఆలకింపుము అంటూ చెప్పసాగాడు. ఒకనాడు కైలాస పర్వతమందు శివుడు ఒంటరిగా కూర్చొని ప్రకృతిని తిలకించుచున్న సమయములో పార్వతీదేవి వచ్చి, నాదా, మీ ద్వారా అనేక కొంగ్రొత్త పుణ్య విషయములను తెలుసుకున్నాను. కానీ ప్రయాగక్షేత్ర మహాత్మ్యమును, మాఘమాస మహాత్మ్యమును వినియుండలేదు. వాటిని కూడా మీ వలన వినవలననే కోరికతో ఉన్నాను. కావున నా కోరికను తీర్చి నన్ను ధన్యురాలను చేయండి స్వామి అని ప్రార్థించింది. ప్రేమతో అర్థిస్తున్న పార్వతీ కోరికను కాదనలేకపోయాడు పరమేశ్వరుడు. దేవి, నీ కోరికను తప్పక తీర్చెదను అంటూ చెప్పసాగాడు. సూర్యుడు మకర రాశి యందుండగా మాఘమాసమందు ప్రతి వారును ప్రాతకాలమునే లేచి కాలకృత్యములు తీర్చుకొని నదిలో స్నానము చేసి విష్ణు పూజలు చేయాలి. దాన ధర్మాది సత్కృత్యములను చేయాలి. అట్లు చేసినచో సకల పాపముల నుండి విముక్తుడగుటయేగాక మరణించిన పిదప మోక్షమును పొందగలడు. అట్లే సూర్యుడు మకర రాశిలో నుండు మాఘమాసమందు ప్రయాగ క్షేత్రమందు ఏ మనుజుడు నదీ స్నానము చేస్తాడో అట్టివాడు వైకుంఠమునకు పోయి సుఖముగా ఉండును. అంతేకాదు, ఈ మాఘమాసమందు సూర్యుడు మకర రాశిలో ఉండగా ఏ నది ఎందైనను సముద్రమందైనను చెరువులు బావులందైనను ప్రాతకాలమందు స్నానము చేసినచో వారికి విశేష పుణ్యఫలము కలుగుటయే కాక వారి సమస్త పాపములు హరించుకపోవును. విడవకుండా రెండవ రోజున మూడవ రోజునను అట్లే స్నానమునరించినచో విష్ణులోకము విష్ణు సందర్శనము కలుగును. మాఘమాసమందు ప్రయాగ క్షేత్రములో త్రివేణి సంగమ స్నానమునరించినచో అట్టి వారు జన్మరాహిత్యమును పొందుదురు. అనగా వారికిక మరుజన్మ అనేది కలుగదు. మహేశ్వరి, మాఘమాసమందు సూర్యుడు మకర రాశిలో ఉండగా చేయు నదీ స్నానమునకు ఫలితం మింతని చెప్పవలన అలవి కాదు. మాఘమాసమందు దొరికిన ఏ నీటి తావు ఎందైనను అనగా నది, చెరువు, బావి, కాలువ లేదా గోపాదమునంతటి నీరున్న ప్రదేశమునందైనను ప్రాతకాలమందు స్నానమాచరించి ఆదిత్యునకు అర్ఘ్యప్రదానము గావించి శక్తి కొలది దానధర్మములు చేయవలెను. అటు పిమ్మట విష్ణువార్చనలు శివార్చనలు గావించాలి. ఎందుకంటే అన్ని మాసములోనూ మాఘమాసము అత్యంత శ్రేష్టమైనది. సర్వదేవతలందును శ్రీమన్నారాయణుడే ముఖ్యుడు కదా. ఆ శ్రీమన్నారాయణుడే కదా సకల చరాచర జీవరాశిని పోషించి పెంపొందించుచున్నది. శాస్త్రాలన్నిటిలోనూ వేదశాస్త్రము ముఖ్యమైనది. జాతులన్నిటిలోనూ బ్రాహ్మణ జాతి శ్రేష్టమైనది. పర్వతములన్నింటిలోనూ మేరు పర్వతము ఉన్నతమైనది. అట్లే మాసములన్నింటిలోనూ మాఘమాసము మిక్కిలి శ్రేష్టమైనది. కావున మాఘమాసమందు చేయు విష్ణు పూజలు, భజనలు, సంకీర్తనలు, దాన ధర్మాది సత్కృత్యములు విశేష ఫలము నిస్తాయి. భగవంతుని చేరుటకు భక్తి మార్గమొకటే సులభోపాయమని గ్రహించాలి. అత్యంత భక్తి శ్రద్ధలతో భగవంతుని సేవించినచో ఆ భగవంతుడే మన రక్షణను చూసుకుంటాడు. అడగకుండానే అన్నీ సమకూరుస్తాడు. కావున ఈ పుణ్య మాఘమాసమందు సర్వులు భగవంతుని సేవయందే తరించాలి. చలిగా ఉన్నదని స్నానం మానివేయుటమనేది రాబోయే పుణ్యాన్ని కాలదన్నుటయే. ఈ మాఘమాసములో ప్రాతకాలముననే లేచి స్నాన పానాదులను గావించి సూర్యునికి అర్ఘ్యప్రదానం చేసి నమస్కరించి నైవేద్యము పెట్టి శుభ్రమైన ధవల వస్త్రాలను ఒక పేద బ్రాహ్మణునికి దానం చేసినచో మంచి ఫలితము పుణ్యము వచ్చును. ఒక దుష్టంతము వచ్చుటకు కారణము దాన ధర్మాది కార్యములను చేస్తున్న వారిని అడ్డగించుట, దాతలను అపహాస్యము చేయుట ఇత్యాది దుష్కృత్యముల వల్లనే నని గ్రహించాలి. అట్టి దుర్మార్గులు ఘోర నరకమును అనుభవిస్తారు. సర్వపాపములను మూటగట్టుకొని యమయాతనలకు గురి అవుతారు. వంశక్షయము కలుగును. రౌరవాది నరకబాధలు అనుభవిస్తారు. శక్తిహీనులు మాఘమాసమందు శిరస్సుపై నీళ్లు చల్లుకొని మానసిక పూజలు చేసి ఆదిత్యునికి అభివాదము చేసినా చాలును. అట్టివారు మాఘమాస మాహాత్మ్యమును వినుటగాని చదువుటగాని చేసినచో అట్టివారు తమ తమ ఏడవ జన్మాంతమున విష్ణుపద ప్రాప్తి నొందుదురు. మనము చేసుకున్న పాపములు దారిద్ర్యములు తొలగిపోవాలంటే మాఘమాస విధులే శ్రేష్టమైనవి, పుణ్యదాయకమైనవి. ఈ మాఘమాసము 30 రోజులు క్రమం తప్పకుండా పూజా పునస్కారాలు, దాన ధర్మాది కార్యములు, భజనలు, ఆలయ సందర్శనాలు, భగవంతుని పట్ల భక్తి శ్రద్ధలతో నున్నట్లయితే అతనికి 100 అశ్వమేధ యాగములు చేసినంత పుణ్యఫలము సిద్ధించును. బ్రాహ్మణులకు దక్షిణ తాంబూలాలిచ్చి సంతృప్తి పరిచినచో ఎనలేని పుణ్యమును సంపాదించుకోగలరు. బ్రహ్మహత్యాది ఘోర మహాపాపములన్నీ నశించిపోవును. ఈ మాఘమాసము అన్ని రోజులు కడు నియమనిష్టలతో నున్నచో అతడు రౌరవాది నరకముల నుండి విముక్తుడగుటయేగాక గతించిన తన వారిని కూడా విముక్తులను చేసినవాడగును. పార్వతి, మాఘమాస మాహాత్మ్యమును, నదీస్నాన ఫలమును ఇత్యాదులను చెప్పి తిని. నీవును ఇట్లే ఆచరించి సద్గతులను పొందుము. ఈ మాఘమాస మాహాత్మ్యమును గురించి ఎంత చెప్పినను తక్కువే. ఇది ఒక తరగని గనిలాంటిది సుమా అన్నాడు కైలాసవాసియగు పరమేశ్వరుడు. ఓం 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 సహనావవతో సహనౌ భునక్తో సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.